హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గగన్ భూమిల పెళ్లికి శరత్చంద్ర అంగీకరించడంతో వెంటనే భూమి పరుగులు పెడుతూ గగన్ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. గగన్ శారద ఒడిలో తల పెట్టుకొని బాధపడుతూ ఉంటాడు. అప్పుడే భూమి అత్తయ్య అత్తయ్య అంటూ చాలా సంతోషంగా లోపలికి వస్తుంది. అత్తయ్య అత్తయ్య, మనకందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అత్తయ్య. గగన్ గారు మన పెళ్ళికి మా నాన్న ఒప్పుకునేశారు. అత్తయ్య ఫటాఫట్ మీరంతా రెడీ అయిపోయి వెంటనే మా ఇంటికి వచ్చేయండి. మా నాన్న ఈరోజే నిశ్చితార్థం గురించి మాట్లాడుకుందామని చెప్పేశారు. రెడీ అయ్యి వచ్చేయండి అత్తయ్య అని భూమి చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. దాంతో శారద సంతోషపడుతూ ఉంటే ఇంకా అలాగే కూర్చొని ఉన్న గగన్ మేము ఎవ్వరము ఎక్కడికి రావట్లేదు అని కోపంగా చెప్తూ ఉంటాడు. ఇక లేచి నిలబడి భూమికి ఎదురుగా నిలబడి, నాకు ఒక్కొక్కసారి ఒక్కో రకంగా మాట్లాడడం రాదు. కావాలనుకున్నప్పుడు వస్తానని, కాదనుకున్నప్పుడు రానని ఒక్కోసారి ఒక్కోలా చెప్పటం మాట్లాడడం నాకు అసలే రాదు, నీలా అస్సలు రాదు. నీతో నిశ్చితార్థం అవసరం లేదు, అంతకు మించి పెళ్ళి అసలే అవసరం లేదు అని గగన్ భూమిని చీకొట్టి లోపలికి వెళ్తాడు. దాంతో భూమి చాలా చాలా ఏడుస్తూ ఉంటే ఇక శారద భూమిని ఓదారుస్తూ ఉంటుంది. మరి గగన్ని శారద మళ్ళీ ఏం చెప్పి ఒప్పిస్తుంది? అలా గగన్ ఒప్పుకున్న తర్వాత పెళ్లి వరకు వెళ్ళిన తర్వాత అపూర్వ మళ్ళీ గగన్ తల దించుకునేలా చేస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.